Hi అండి, నేను మీ Sowjanya. Welcome to Sowjanya star family. ఈరోజు మనం శొంఠి ఎలా ప్రిపేర్ చేసుకున్నాము, పిల్లలకి ఏ విధంగా వేస్తున్నామని చూపిస్తున్నా అండి. ముందుగా నేనైతే ఒక పావు కిలో శొంఠి తెచ్చాను. అది బాగా ఎండబెట్టేసి కొంచెం స్టవ్ వెలిగించి కొంచెం వేడి చేశానండి. అట్లా అట్లా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి తర్వాత మిక్సీకి ఇట్లా పౌడర్ లాగా చేశానండి. ఇది ఎన్ని రోజులైనా స్టాక్ ఉంటుంది, నిల్వ ఉంటుందండి. తర్వాత ఒక స్పూను శొంఠి పొడి వేసుకున్నాను, చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసుకున్నాను. ఇప్పుడు వాటర్ వేస్తున్నానండి. దీనివల్ల ఉపయోగం ఏం ఏంటంటే పిల్లలకి బాగా ఆకలేస్తుందండి. అలాగే మందం పొట్టలో ఉన్న మందమంతా కొట్టేస్తుంది. అందుకని చెప్పి మేము టూ వీక్స్కి ఒకసారి వేస్తామండి. మా పిల్లలకి ఖచ్చితంగా వేస్తానండి, రెండు వారాలకు ఒకసారి. మా పెద్దోడైతే బాగా ఇష్టంగా అంటే తింటాడండి. చిన్నప్పుడు బాగా సతాయిచ్చేవాడు, కానీ ఇప్పుడైతే ఏం సతాయిడు, తినేస్తాడు. కానీ మా చిన్నోడికి సొంటి వేయాలంటే ఉంటుంది. మీరే చూడండి ఇప్పుడు ఈ వీడియోలో చూడండి ఒకసారి. తినాలి నాన్న, చూడు అన్నయ్య చూడు ఎంత ఫాస్ట్గా మింగేస్తాడు.
పెద్దగా చిన్న కావాలా?
చూడు అన్నయ్య చూడు ఎంత ఫాస్ట్గా అయిపోతాయో.
ఒక్కటి తింటా, ఎక్కువ వద్దు.
సరే నీకు ఒక్కటే.
ఒక్కటే ఎక్కువ.
చక్కెర అద్దాలా? సరే చక్కెర అద్దితే తింటావా?
అసలు ఒక్కటే.
చూడండి ఒక్కటి తింటాడంట, మళ్ళీ చక్కెర అద్దాలంట.
అవును, కూడా నేను మూడు తినేసా.
అబట్ట పట్టిన కానీ వాటర్
బాగా అయిపోయి అలా
బట్ నోట్లో పెట్టేసుకొని వాటర్ మింగేసాయి అంతే, ఫినిష్. బాగా టేస్ట్. నోటు చక్కెర వద్దాను చూడు,
కొంచెం తీయ,
కొంచెం ఏంది నువ్వు ఒకటే కదా తినాలి.
కొంచెం తీయ.
ఇద్దా ఇది తీసేసినాలే, కానీ ఇద్దా తీసేసిన అంతే. మింగేయాల ఫాస్ట్గా, మింగే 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 మింగాలే మింగాలి. ఏం కాదు, క్లీన్ చేసుకుందాం, క్లీన్ చేసుకుందాం. మింగు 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 నీళ్ళు తాగు.
నీళ్ళు దీపు. నేను కడుగుతా ఉంటే క్లీన్ చేస్తాను. అసలు నువ్వు తినలేదురా, ఎంత ఊసేసినావు. అయ్యయ్యయ్యప్ప, బయటికి కడగతా. ఒక చిన్నది ఈసారి ఇదంతా కడగాల, మళ్ళీ కడగదాం. కడగదాలే, కడుక్కుందాలే. ఇప్పుడు ఎట్లా కడతానా? తిన్న తర్వాత కడగాలి నాన్న. బాటిల్ తీసుకో, నీళ్ళు తీసుకో. ఏం కదా, అంతే. నోట్లో పెడతా, నీళ్ళు మింగేసి. నేను ఫస్ట్ నోట్లో పెడతా. కారం ఉంటుంది ఇది, బుజ్జిది, చిన్నది నాన్న, భలే వాంతింగ్ రాదు ఏదో, అందుకనే చిన్నది పెట్టినా. నీళ్ళు తాగేసే, నీళ్ళు తాగేసి, నీళ్ళు
ఇప్పుడు బాటిల్లోనే వస్తా.
బాటిలో వీడు మింగేసి, నవలకూడదు, మింగేసి నీళ్ళు తాగు, నీళ్ళు తాగు. అంతే అయిపోయి. చూడు ఎంత గుడ్ బాయ్, వెరీ గుడ్ నాన్న నువ్వు. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching.